నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
జాతీయ పరీక్షల నిర్వహణ సంస్థ నిర్వహించినటువంటి నీట్ పరీక్ష అక్రమాలపై నీట్ విద్యార్థులకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ పార్టీ వరంగల్ జిల్లా అధికార ప్రతినిధి తక్కలపల్లి రవీందర్రావు డిమాండ్ చేశారు. నేడు నీట్ విద్యార్థులకు అండగా కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్త నిరసన కార్యక్రమంలో భాగంగా ఒక ప్రకటన విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం పరీక్ష పవిత్రతను భంగం చేసిందని, నీట్ విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడుతుందని దుయ్యబట్టారు.
మీడియా మిత్రులకి, పార్టీ సహచర నాయకులకి నమస్కారం తెలుపుకుంటూ, మూడోసారి కేంద్రంలోకి అధికారంలోకి వచ్చామని చెప్పి గొప్పలు చెప్పుకునే నరేంద్ర మోడీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతూ ఉన్నది. సరిగ్గా మూడోసారి ప్రభుత్వం వచ్చి నెల రోజులు కూడా నిండక ముందుకే వాళ్ళకు అధికారం మీద ఉన్నంత ప్రేమ కనీసం విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దే క్రమంలో వారి ఉన్నత స్థానానికి చేరుకునే ఒక అర్హత పరీక్షల మీద కూడా కనీసం కూడా అంటే నిబద్ధత, చిత్తశుద్ధి లేకుండా ఇష్టారాజ్యంగా పరీక్షల నిర్వహణను చేసుకుంటూ అది లీకేజీ వరకు దారితీసి ఈరోజు లక్షలాది మంది దేశ స్థాయిలో ఈరోజు నీట్ ఎగ్జామ్ రాసిన విద్యార్థులు వాళ్ళ యొక్క భవిష్యత్తు మొత్తం అంధకారమయంగా మారి ఈరోజు కేంద్ర ప్రభుత్వ డొల్లతనం, వారి యొక్క స్వార్థ బుద్ధి ఈరోజు బయటపడింది. గడిచిన 10 ఏళ్ళుగా కూడా వాళ్ళు అదే పరంపర కొనసాగిస్తున్నా కేంద్రంతో పాటు పలు రాష్ట్రాలలో అధికారం ఉందన్న అక్కస్తో వాళ్లకు సంబంధించిన ఏదైతే విద్యా సంస్థలకు సంబంధించిన వ్యక్తులకు ఎప్పుడు కూడా వారికి అండగా ఉంటూ అంటగాగుతూ ఈ యొక్క పరీక్షల నిర్వహణలో కూడా లోపభూయిష్ట విధానాలను అమలు పరుస్తూ ఉన్నారు. దానికి చక్కటి తార్కాణం నిదర్శనం ఈరోజు ప్రపంచ స్థాయిలోనే గర్వించదగ్గ నీట్ ఎగ్జామ్ ఏదైతే ఎన్టీఏ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ద్వారా నిర్వహించే ప్రభుత్వాలు, పాలకులు ఎవరైనప్పటికీ కూడా భారతదేశ చరిత్రలో ఎప్పుడు చూసినా ఎన్నడు చూసినా ఎన్టీఏ అంటేనే ఒక పద్ధతితో, ఒక నిబద్ధతతో, ఒక పకడ్బందీగా, ఒక స్వయం ప్రతిపత్తి గల ఏజెన్సీతో పరీక్షల నిర్వహణ చేయించడం జరుగుతుంది. కానీ ఈరోజు ఏంటంటే సాధారణ ఎగ్జామ్స్ ఎక్కడైతే ఓ హై స్కూల్ స్టేజ్లోనో లేక ఇంటర్మీడియట్ సీట్ల భర్తీ కోసం కామన్గా నిర్వహించే ఎంట్రన్స్ టెస్టులన్నా కూడా ప్రభుత్వం కానీ అధికార యంత్రాంగం కానీ సంబంధిత యంత్రాంగం చిత్తశుద్ధితో నిర్వహిస్తున్నారు. కానీ ఈరోజు నీట్ లాంటి, ఈ ఎన్టీఏ లాంటి, తర్వాత యూజీసీ ఏదైతే ఆ యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ ద్వారా నిర్వహించే వాటి మీద కూడా కనీసం కూడా లేకుండా ఈరోజు అంటే మొత్తం లీక్ అవుట్ అవ్వడం, వారు ఏదైతే వాళ్ళ యొక్క పాలిస్తున్న రాష్ట్రాలలో కానీ లేక వాళ్ళ మిత్రపక్షంగా ఉన్న బీహార్, మధ్యప్రదేశ్ లాంటి మధ్యప్రదేశ్ వాళ్ళ సొంత బీజేపీ ప్రభుత్వమే, తర్వాత బీహార్ నితీష్ ప్రభుత్వం వారి యొక్క మిత్రపక్ష ప్రభుత్వం. అంటే ఒక రోజు ముందే, 2 రోజుల ముందే పేపర్లు మొత్తం లీక్ అవుట్ అయినట్టు ఆ నిందితులను విచారణ చేస్తే మాకు ముందస్తుగానే వచ్చినాయి అనడం అంటే ఎంత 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 పకడ్బందీగా ప్రభుత్వంలో ఉన్న వారి పెద్ద చేతులు ఉంటేనే తప్ప, అంటే పాలకుడి స్థానంలో ఉన్న వ్యక్తులు ఉంటే తప్ప ఇక్కడ అధికారులు సాహసంతో ఈ పనిచేయరు. అంటే దీనికి ప్రధాన కారణం ఏదైతే పాలకుడిగా గొప్పలు చెప్పుకునే ప్రధానమంత్రి హోదాలో ఉన్న నరేంద్ర మోడీ గారు, తర్వాత కేంద్ర విద్యాశాఖ మంత్రిగా ఈరోజు బాధ్యతలు నిర్వర్తిస్తున్న ధర్మేంద్ర ప్రధాన్ గారు, వారే తీరు బాధ్యత వహించాలి. ఈ నెపాన్ని ఏ అధికారి మీద నెట్టినా కూడా ఇది కరెక్ట్ కాదు. వారు కొలిచే దేవుళ్ళు కూడా వారికి పాప శిక్ష వేయడం కూడా వేస్తారు కూడా. ఎందుకంటే వారి హస్తాలతోటే, కేంద్ర ప్రభుత్వంలో ఉన్న పెద్ద చేతులతోటే వీరిద్దరితో పాటు ఇంకా పెద్దన్న పాత్ర పోషిస్తున్న హోంమంత్రి అమిత్ షా కానివ్వండి, లేక ఇంకా ఏ స్థానంలో ఉన్న వ్యక్తులు కానివ్వండి, వారి ద్వారానే ఈ నీట్ పరీక్ష పేపర్ల లీకేజీ జరిగి ఈరోజు ప్రపంచం స్థాయిలో గతంలో ఉన్న పేరును తల వంచుకునే రీతిలో, సిగ్గుతో తల వంచుకునే రీతిలో ఈరోజు భారతదేశం ఈరోజు నిలిచిందంటే దానికి ఆ పాపం, ఆ కారణం కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం, విద్యాశాఖ మంత్రిగా ఉన్న ధర్మేంద్ర ప్రధాన్ గారి పాపం అన్న విషయాన్ని కూడా మేము తెలియపరచుకుంటా ఉన్నాం. గతంలో కూడా చెప్పాం, చాలా మార్లు చెప్పాం, ఏకదాటిగా మాదే ఉంది అధికారం అంటే మేము డబ్బులు పెట్టైనా లేక బెదిరించైనా లేకపోతే ఏదైతే ప్రతిపక్ష గొంతు నొక్కే రీతిలో ప్రశ్నించే వారి గొంతును ఏ విధంగానైనా, అది ఈడీ కానీ, సిఐడి కానీ, సిబిఐ కానీ, లేక కేంద్ర దర్యాప్తు సంస్థలను దేనితోటైనా కానీ, లేక వాళ్ళ సొంత ఎజెండా మనసులతో అయినా కానీ బెదిరింపులకు పాల్పడుకుంటూ అన్ని రకాలుగా అధికారాన్ని గుప్పిట్లో పెట్టుకోవడం కోసం ఎంతకైనా తెగిస్తున్నారని చెప్పి కూడా మేము గతంలో చెప్పడం జరిగింది. మా అగ్రనేత రాహుల్ గాంధీ గారు గొంతు చిచ్చుకునే రీతిలో ప్రాణాలను త్యాగ అంటే ప్రాణంగా పెట్టి భారతదేశం మొత్తం పర్యటించుకుంటూ కూడా నరేంద్ర మోడీ డొల్లతనాన్ని, బీజేపీ డొల్లతనాన్ని ముక్త కంఠంతో కూడా చెప్పడానికి ప్రయత్నం చేస్తే చాలామంది ప్రజలు, అన్ని వర్గాల వారు కూడా ఈరోజు వింటున్నారు, విశ్వసిస్తున్నారు. అందుకే మొన్న 400 సీట్లని ఎజెండాతో ముందుకెళ్ళిన బీజేపీకి కర్రు కాచి వాత కూడా పెట్టే కాడికి వచ్చిండ్రు. అయినా కూడా ఇంకా కొంత శక్తులు వాళ్ళ ప్రభావం చేసి, ప్రేమతో కాదు, వాళ్ళ యొక్క శక్తులను ఇంకా ప్రయోగించి కొంత బోటాబోటీ మెజార్టీతో అధికారంలోకి వచ్చారు. వచ్చిన నెల రోజుల్లోనే విద్యార్థులతో చెలగాటం, విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడిండ్రు. ఇది కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో జాతీయ కాంగ్రెస్ పార్టీ పిలుపునివ్వడం జరిగింది. దీన్ని నిరసించాలి, విద్యార్థులకు అండగా నిలబడాలి, విద్యార్థులకు బాసటగా నిలబడాలి. నీట్ కోసం ఎంతో కాలంగా ప్రిపేర్ అవుతూ 24 గంటలు వారి యొక్క జీవితాలను పక్కకు పెట్టి, వారి కుటుంబ ఆర్థిక ఇబ్బందులను పక్కకు పెట్టి ప్రిపేర్ అయిన విద్యార్థులు నేను ఎగ్జామ్ రాస్తా, తప్పకుండా నా యొక్క స్థానం మెరుగ్గా వస్తుందని ఆశించిన వారికి ఈ యొక్క చర్య వాళ్ళకు ప్రతిబంధకంగా మారింది. మళ్ళీ ఇప్పుడు ఇది రద్దు చేయడంతో పాటు మళ్ళీ నిర్వహించిన వాళ్ళకు పని భారమే, అంటే మళ్ళీ భారమే అయినా తప్పదు, అయినా తప్పదు. ఇది ఎక్కడైతే ఈ యొక్క నీటి పరీక్షలకు లీకేజీ కారకులైన ఈ యొక్క ప్రభుత్వం నైతిక బాధ్యత వహించి తక్షణం ధర్మేంద్ర ప్రధాన్ గారు తక్షణ రాజీనామా చేయాలి. తర్వాత నేను అంటున్నా, బీజేపీ నరేంద్ర మోడీ గారు, నాకు ఎవ్వరు లేరు, నాకు ఇల్లు లేదు, వాకిలు లేదు, కుటుంబం లేదు, స్వార్థం లేదు, నాకు సొంత మనుషులు అంటూ లేరు, భారతదేశమే నా కుటుంబం అని గొప్పలు చెప్పుకునే నరేంద్ర మోడీ దీని మీద సమాధానం చెప్పాలి, సమాధానం చెప్పాలి. లేదంటే నైతిక బాధ్యత వహిస్తూ ఈరోజు స్వచ్ఛందంగా వైదొలగాలి. తన ప్రధానమంత్రి హోదాకు అది గౌరవం, భారతదేశ గౌరవాన్ని మరింత పెంపొందించిన వారు ఎలా కోట్లాది మంది విద్యార్థులు, యువకులు ఈరోజు ప్రపంచంలో భారతదేశం అగ్రగామిగా నిలబడాలని చెప్పి వారి శక్తి యుక్తులను అన్నింటినీ కూడగట్టుకొని ముందుకెళ్తున్న ఈ క్రమంలో పాలకుడిగా ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం వారి యొక్క ఆశల మీద ఆశలను మొత్తం వమ్ము చేస్తూ నీరుగాస్తూ ఈరోజు ఈ విధమైన చర్యలకు పాల్పడ్డందుకు తప్పకుండా అయితే దీని కారకులను శిక్షించాలి. వీరు కూడా నైతిక బాధ్యత వహించి రాజీనామా చేయాలి. మా కాంగ్రెస్ పార్టీ ఏదైతే నేషనల్ లెవెల్లో కలిసి వచ్చే ఇండియా కూటమి పక్షాలతో పాటు ఆల్ ఏదైతే ఈ చర్యను ప్రతిఘటిస్తున్న విద్యార్థి సంఘాలందరూ కూడా, విద్యార్థి సంఘాలందరినీ కూడా కూడగట్టుకొని భారతదేశంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో మా గౌరవ ముఖ్యమంత్రి పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో, సీనియర్ కాంగ్రెస్ నాయకులు దొంతి మాధవరెడ్డి గారి ఆధ్వర్యంలో వరంగల్ ఉమ్మడి జిల్లాతో పాటు నర్సంపేట నియోజకవర్గంలో కూడా ఈరోజు నీట్ పరీక్ష లీకేజీ మీద ఈరోజు మా విద్యార్థి సంఘం ఎన్ఎస్యుఐ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో అందరు విద్యార్థుల మద్దతును కూడా కట్టుకొని ఈరోజు బహిరంగంగా కూడా నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడంతో పాటు డిమాండ్లను కూడా చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ పక్షాన గౌరవనీయులు పెద్దలు దొంతి మాధవరెడ్డి గారి సూచన మేరకు ఈరోజు మేము కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము విద్యార్థులకు అండగా బాసటగా తప్పకుండా నిలబడుతున్నాం. భారతదేశంలోనే ఈ యొక్క చర్యను తీవ్రంగా ఖండిస్తూ దీనికి నైతిక బాధ్యత వహిస్తూ ధర్మేంద్ర ప్రధాన్ గారు తక్షణం రాజీనామా చేయాలి. దీనికి ఈ బాధ్యత వహించే నరేంద్ర మోడీ ప్రజలకు, విద్యార్థి లోకానికి తక్షణం క్షమాపణ చెప్పుకుంటూ సమాధానం చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you. నమస్కారం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.